ఆహారం వ్యవహారం. శాకమే మేలైన పాకం. మాంసం ఉంటే కాని ముద్ద ముట్టని ఎంతోమంది నేడు శాకమే మేలైన పాకం అంటూ శాకాహారం వైపు మళ్లిపోతున్నారు. పుట్టుకతో మాంసం తినేవారు కూడా శుద్ధ శాకాహారులుగా మారుతున్నారు. ముఖ్యంగా 40 ఏళ్లకు పైబడిన వారిలో ఇటువంటి ధోరణి కనిపిస్తోంది. ఆరోగ్యంపై శ్రద్ధ ఇందుకు ఒక కారణం కాగా, వయసు పెరిగిన కొద్దీ ఆలోచనా ధోరణిలో మార్పు రావటం, జంతుహింస నచ్చకపోవటం వంటివి మిగిలిన కారణాలు. ఏదేమైనా ఇటీవల చాలామంది మాంసం తినడంపై ఆసక్తి తగ్గిపోయి పూర్తిగా శాకాహారం వైపు మొగ్గు చూపుతున్నారు. కేవలం మన దేశంలోనే కాకుండా పూర్తిగా మాంసంపై ఆధారపడిన సామాజిక వ్యవస్థ ఉన్న అభివృద్ధి చెందిన దేశాలలోని ప్రజలలో సైతం ఇటువంటి మార్పు కనిపిస్తోంది. ఆ దేశాలలో ఇప్పుడు శాకాహారం అనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇక్కడ ఒకవేళ ఈ భూమండలం మీద నివసించే ప్రజలందరూ ఒక్కసారిగా శాకాహారులుగా మారిపోతే, మరి మాంసం పూర్తిగా త్యజిస్తే ఏం జరుగుతుంది? ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి అనేది ఆసక్తికరమైన అంశం. కాలుష్యం అంతా ఇంతా కాదు. మాంసం తయారీ అన్నది పెద్ద ప్రక్రియ. దానికోసం జంతువులను పెంచాలి, వాటికి ఆహారాన్ని అందించాలి. నిర్ణీత వయస్సు వచ్చాక వాటిని మాంసం కోసం వధించాలి, ప్రాసెస్ చేయాలి, వ్యర్థ మాంసాన్ని విసర్జించాలి. ఈ ప్రక్రియ మొత్తం ఎంతో కాలుష్యానికి కారణం అవుతుంది. కొన్ని రకాలైన జంతువులు అధిక ఆహారాన్ని తీసుకుంటాయి. బదులుగా వాటి నుంచి లభించే మాంసం తక్కువగా ఉంటుంది. భర్తీ సిద్ధాంతం ప్రకారం రిప్లేస్మెంట్ థియరీ, ఇది లాభసాటి వ్యవహారం కాదు. దాదాపు 10 కిలోల ధాన్యం తిన్నాక జంతువుల నుంచి బదులుగా లభించేది 1 కిలో మాంసం మాత్రమే. ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అయ్యే కర్బన ఉద్గారాలలో CO2 గాలులు నాలుగో వంతు మనం తినే ఆహారం వల్ల ఉత్పన్నం అయ్యేవే. అందులో 80% మాంసం ఉత్పత్తి ప్రక్రియ వల్ల తయారవుతోంది. భూమండలం మీద ప్రజలందరూ శాకాహారమే తీసుకుంటే కర్బన ఉద్గారాలు గణనీయంగా తగ్గుతాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. మాంసాహారం తయారీలో ఉత్పన్నమయ్యే కాలుష్యం 2050 నాటికి సగానికి సగం తగ్గుతుందని పర్యావరణ నిపుణులు విశ్లేషిస్తున్నారు. భూవాతావరణం వేగంగా వేడెక్కుతోందని ఇటీవల కాలంలో శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్న విషయం తెలుసు. పారిస్ ఒప్పందం వంటి అంతర్జాతీయ ఒడంబడికల ప్రధాన లక్ష్యం కాలుష్యాన్ని అదుపు చేసి భూతాపాన్ని తగ్గించటమే.
ప్రజలలో అత్యధికులు మాంసాన్ని తినడం తగ్గించి శాకాహారం వైపు మళ్లితే 2050 నాటికి మిథేన్ వాయువు ఉత్పత్తి 24%, నైట్రస్ ఆక్సైడ్ 21% తగ్గుతాయని WHO, world health organisation వారి అంచనా. అధికంగా మాంసాన్ని తీసుకునే వారికి గుండె జబ్బులు, టైప్ మధుమేహం, క్యాన్సర్ వ్యాధులు సోకే ప్రమాదం ఉంటుంది. మాంసంలో ఉండే అధిక కొవ్వు దీనికి ప్రధాన కారణం. ఒక అంచనా ప్రకారం ప్రజలందరూ శాకాహారులుగా మారిపోయిన పక్షంలో 2050 నాటికి ప్రపంచ మరణాల రేటు 6 నుంచి 10% వరకు తగ్గుతుంది. ఇదే కాకుండా వ్యాధి పీడితుల సంఖ్య తగ్గి మందులు, ఆస్పత్రుల ఖర్చు, చికిత్స ఖర్చుల రూపంలో ఏర్పడే మిగులు ప్రపంచ స్థూల జాతీయోత్పత్తితో 2 నుంచి 3% మేరకు ఉంటుందని శాస్త్రవేత్తలు విశ్లేషిస్తున్నారు. ఇటలీలో శాకాహార నగరం. ఇటలీ ఉత్తర ప్రాంతంలోని ట్యూరిన్ నగరానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఆల్ప్స్ పర్వత శ్రేణికి సమీపంలో ఉన్న ఈ నగరం పర్యాటకులకు స్వర్గధామం. ఆకర్షణీయమైన లగ్జరీ కార్లు, ఫుట్బాల్ పోటీలు, శీతాకాలం ఒలింపిక్స్గా ట్యూరిన్ పెట్టింది పేరు. ఇప్పుడో క్రొత్త ఆకర్షణ దీనికి జత కలిసింది. అదే శాకాహారం. శాకాహారం అక్కడ ఒక ఉద్యమంలా అమలవుతోంది. హోటళ్లు, రెస్టారెంట్లు మాంసాహార పదార్థాలకు బదులుగా అని రుచికరమైన ఆకర్షణీయమైన శాకాహార వంటకాలతో అలరిస్తున్నాయి. ఈ మార్పుకు ప్రధాన కారణం గత ఏడాదిలో ట్యూరిన్ నగరానికి మేయర్గా ఎంపికైన చేరా అపెండినో. ట్యూరిన్ నగరాన్ని ఇటలీలోని మొట్టమొదటి శాకాహార నగరంగా తీర్చిదిద్దాలని ఆమె సంకల్పించారు. అందుకు అనుగుణంగా 5 ఏళ్ల ప్రణాళికను ఆవిష్కరించారు. పర్యావరణాన్ని కాపాడుకోవటానికి, ప్రజల ఆరోగ్య పరిరక్షణకు ఈ కార్యక్రమం దోహదపడుతుందని ఆమె అభిప్రాయపడుతున్నారు. దీనిపై మాంసం వ్యాపారులలో వ్యతిరేకత వ్యక్త అవుతున్నప్పటికీ పర్యావరణ ప్రేమికులు మాత్రం మేయర్ గారి ప్రయత్నాన్ని హర్షిస్తున్నారు. ఇటలీ దేశంలో నెమ్మదిగా శాకాహారుల సంఖ్య పెరుగుతోంది. 2015లో ఇటలీ జనాభాలో శాకాహారుల సంఖ్య 0.6% కాగా 2016 నాటి అది 1%కి పెరిగింది. ఆహార కొరత తీరుతుందా? ప్రజలు శాకాహారం వైపు మళ్లితే జంతు క్షేత్రాలను నిర్వహించాల్సిన అవసరం ఉండదు. వాటిలో మాంసాహారానికి అనువైన జంతువులను పెంచటానికి సోయా, ఇతర ఆహార పదార్థాలను పెద్ద సంఖ్యలో ఖర్చు చేయాల్సి వస్తుంది. ఉదాహరణకు ప్రపంచవ్యాప్తంగా పండే సోయాలో 97% జంతు క్షేత్రాలకే సరిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా ఆహార కొరతను తీర్చడానికి 40 మిలియన్ టన్నుల ఆహార పదార్థాలు అవసరమని అంచనా. మాంసాన్ని మానేస్తే ఇప్పటివరకు మాంసం తయారీకి ఉపయోగిస్తున్న ఆహారం మనుషులకు అందుబాటులోకి వస్తుంది.
జంతుక్షేత్రాల నిర్వహణకు మరి వాటికి అవసరమైన ఆహారాన్ని పండించటానికి లక్షల హెక్టార్ల భూములు అవసరమవుతున్నాయి. ఇవన్నీ ఖాళీ అయ్యే అవకాశం ఏర్పడుతుంది. దీన్ని బట్టి శాకాహారంతో ఎక్కువ మందికి క్షుద్బాధ తీరే అవకాశం ఉంటుందనేది శాస్త్రవేత్తల అంచనా.